Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం యాకోబు గురుండి మనం ధ్యానం చేద్దాం. యాకోబు విషయంలో రిబ్కా తను ఆ పెయిన్స్ ఇస్తున్నప్పుడు తను చాలా బాధపడుతుంది. ఆ టైంలో ప్రభువు చాలా విషయాలు తెలియచేసి, అంటే రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును, ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమైండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడై ఉండును. సో ఆ మాట దేవుడైన యెహోవా ఇస్సాకు రిబ్కాలకు తెలియచేశారు. సో అక్కడ ఏంటంటే పోరాడుతున్న హృదయంలో కనిపించిన దేవుని యొక్క కృపను అక్కడ మనము చూస్తూ ఉన్నాం. సో అది పోరాటం. ఆ పోరాటంలో దేవుని యొక్క కృప యాకోబు మీద ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. యాకోబు పుట్టకముందే దేవుడు ఆయనను తన ఉద్దేశానుసారంగా ఆయన ఎన్నుకున్నాడు. తన చిత్తానుసారంగా యాకోబుని దేవుడు ఎన్నుకున్నాడు. అయితే యాకోబు బలహీనతలు లేవు, అంత మంచివాడని చెప్పడానికి లేదు. ఆయనలో బలహీనతలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. కానీ మరి ఎందుకు దేవుడు యాకోబుని ఎన్నుకున్నాడు? దేవుని కృప ఆయన మీద ఉన్నది. అంతేకాదు, కుటుంబంపై దేవుని యొక్క ఆశీర్వాదం ఉన్నది. అంటే ఒక్కొక్కసారి మన మీద కానీ మన కుటుంబాల మీద కానీ ఆశీర్వాదం ఉండడానికి మన శక్తితో, మనం బలంతో మనం ఏదో పోరాడి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం తెచ్చుకోలేం. కానీ మన శక్తితో కాక దేవుడు తన కృపతోనే ఆయన యొక్క ఆశీర్వాదాలు కుటుంబం మీద నిలుస్తూ ఉన్నాయి అనేది యాకోబు జీవితం ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. సో యాకోబు తన సొంత పద్ధతిలో ఆశీర్వాదాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తాడు. తన యొక్క సోదరిని మోసం చేస్తాడు. జ్యేష్ఠత్వం తీసుకోవాలని మోసం చేశాడు. అలాగే జ్యేష్ఠ కుమారునికి అంతే ఏశావు పొందవలసిన ఆశీర్వాదాలన్నిటినీ కూడా ఒక్కటి కూడా మిగలకుండా తండ్రిని కూడా మోసం చేసి ఆశీర్వాదాలు తను తెచ్చుకున్నాడు. అయినప్పటికీ తనలో అంత మోసకరమైన పరిస్థితి ఉన్నప్పటికీ దేవుడు ఎందుకో యాకోబును ఏర్పాటు చేసుకున్నాడు. యాకోబును దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. యాకోబుని దేవుడు విడిచిపెట్టలేదు. తను తప్పులు చేస్తూ ఉన్నా దేవుడు తన్ని విడిచిపెట్టలేదు. ఆ తప్పులన్నిటి ద్వారా దేవుడు యాకోబు హృదయాన్ని తన కృప మీద ఆధారపడేటట్టుగా చేసి ఉన్నాడు. ఇది నా సొంతంగా నేను సంపాదించుకుంటే ఆశీర్వాదం రాదు, దేవుని మీద ఆధారపడితే తప్ప నాకు ఆశీర్వాదములు దక్కవు అనే విషయాన్ని దేవుడు తనకి తెలియచేసి ఆ వైపుకు తన్ని నడిపించున్నాడు. సో మన కుటుంబ జీవితంలో కూడా దేవుని కృపపై మనము నమ్మకం పెట్టుకోవాలి. మరి ఆ నమ్మకం మనకుంటుందా? మన శక్తితో మన బలముతో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అని అనుకుంటే మాత్రం మనం పొందుకోలేం. మన శక్తితో ప్రయత్నిస్తున్నా లేక మన సమయాన్ని వాటి కొరకు మనం ఎదురు చూస్తున్నట్లున్నా మనం వాటిని ఏమాత్రం కూడా మనము పొందుకోలేము. దేవుని యొక్క కృప చేత మాత్రమే మనము ఆశీర్వాదాలను పొందుకోగలం. సో అలాగా మీ వ్యక్తిగత జీవితంలో ఒకవేళ ఇప్పటికే మీరు ఇంకా తప్పులు చేస్తూ ఉన్నా, నా ఇష్టం వచ్చినట్టే జీవిస్తానని అనుకుంటూ ఉంటే యాకోబును ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మోసాలతో మనం ఆశీర్వాదాలు సంపాదించలేము. దేవుని యొక్క కృప ద్వారా తప్ప మన శక్తితో మనం బలంతో ఆశీర్వాదాలు మోసంతో అన్యాయంగా అక్రమంగా మనం సంపాదిస్తే ఆ ఆశీర్వాదాలు మన మీద నిలువవు. దేవుని కృపచేత ఉండే ఆశీర్వాదమే మనకి ఎప్పటికీ కూడా నిలుస్తూ ఉంటుంది. సో అటు విధంగా మనము ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా దేవుని యొక్క కృప మీకు తోడయుండునుగాక. ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీరు గొప్ప దేవుడు తండ్రి. మమ్మల్ని కానీ మా కుటుంబాల్లో కానీ మాకు ఏ యోగ్యత మా జీవితాలలో మాకు లేకపోయినా మీ కృపచేత మమ్మల్ని ఎన్నుకున్నారు. మీ కృపచేత మమ్మలను దేవా మీ చిత్తానుసారంగా మమ్మలను మీరు కాపాడుతూ ఉన్నారు. దాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా మా జీవితంలో ఒక్కొక్కసారి మేము పొరపాట్లే చేస్తూ ఉన్నప్పటికీ నాయన మీరు మా కొరకు మీరేసిన ప్రణాళిక కొనసాగిస్తూనే ఉన్నందుకు తండ్రి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి దినము వినయముతో మీ మీద ఆధారపడినట్లుగా మీ కృపను మాకు అనుగ్రహించండి. మా జీవితకాలం అంతయు కూడా మా ఇష్టానుసారంగా మా ప్రయత్నాలతో మా శక్తితో మేము ఆశీర్వాదాలు పొందుకుంటాము అనే మనస్సును మాకు తొలగించి ఎప్పటికప్పుడు మీ మీద ఆధారపడి మీరిచ్చే ఆశీర్వాదంతో నిరంతరం మేము ఆశీర్వాదకరంగా ఆశీర్వదింపబడినట్లుగాను మీ కృప అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి ఆయన యొక్క ఆశీర్వాదాలు మీకు నిత్యము ఉండునట్లుగా ఆయన ఆత్మ చేత ఆయనకు విధేయులగుట చేత అట్టి ఆశీర్వాదాలు మీరు పొందుకున్నట్లుగా దేవుని కృప మీకు తోడయుండును గాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయడానికి మీ వంతు మీ ప్రయత్నం చేయండి, ప్రోత్సహించండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.